అద్గది.
ఓరోరు గుంటలారా ఏటి వచ్చానురా, ఎలాగొనరా అందరు బాగునరా నానర్రా మీ విలేజ్ పాపని? అవునర్రా, మనకి ఏదైనా కొత్తగా ఎంతగా కనిపిస్తే వాళ్ళని తెగ ట్రెండింగ్ చేసి వైరల్ చేసిన దాకా వదిలేయటం కదా. అలాగే చాలోటి మందిని ఇంటర్నెట్ లో తెగ వైరల్ చేసి వదిలేన్నాం కదా. అందులో మచ్చుక్కి కొంతమంది గురించి చెప్తాను, అందులో మీకు ఎంతమంది ఇష్టమో కామెంట్స్ చేయండి. ఇగోటరా tripti dimri, ఓ ఈ గుంటెవలే అనేసుకోకండి, అదేనర్రా యానిమల్ సినిమాలోట సెకండ్ హీరోయిన్, ఇప్పుడు బాగా గుర్తొచ్చి ఉంటది మీకు. అదేనర్రా జోయా పాప. ఈ జోయా పాప యానిమల్ మూవీ వల్ల తెగ వైరల్ అయ్యి ఇంటర్నెట్ మొత్తం హల్చల్ చేసేసింది కదేటి. స్కూల్కి వెళ్ళిన చిన్న గుంటడి దగ్గర నుంచి రేపో మాపో పుట్టుక్కుమని పోయే ముసలోడి దాకా ఒకటే జపం అనుకో, జోయా పాప జోయా పాప అని ఒకటే జపం. మరి ఇక్కడ నెక్స్ట్ నేనే అనుకుని వచ్చేస్తుంది ఈ అక్క. అదేనర్రా బర్రెలక్క. ఈ బర్రెలక్క గురించి ప్రత్యేకంగా మనం ఇంట్రడక్షన్ లేటి ఇచ్చి ఎక్కర్లే, ఎందుకంటే మొన్నల్ల మధ్య ఒక వీడియో తోటి బాగా వైరల్ అయిపోయింది. అయితే డిగ్రీలు ఎన్నున్నా ఏట్ లాభము, జాబులు రాకపోతే మావేటి చేస్తాము. మా అమ్మ రెండు బర్రెలు కొని ఇచ్చేసింది, ఆ పాలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటే సరిపోద్ది కదా అని ఐడియా ఇచ్చినట్టే ఈ వీడియోని అలా ఇంటర్నెట్ లో వదిలేసిందా. ఈ గుంటలందరూ తెగ ఫేమస్ చేశారు బర్రెలక్క అనుకొని. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ అక్క, అదే బర్రెలక్క, ఈ రాజకీయాల్లోకి వచ్చేసి ఇంకో ట్రెండ్ సెట్ చేసేసింది. వారు జరగండి జరగండి అనుకుని ఈ యాంటీ కూడా వచ్చేసింది. ఈ యాంటీ పేరు చెప్పగానే మీకు గుర్తొచ్చే డైలాగ్ ఏంటి, మీది మొత్తం థౌజండ్ అయిందర్రా, రెండు లెవర్లు ఎక్స్ట్రా అయ్యారా. ఇప్పుడు ఈ డైలాగ్ కూడా పాట రాసేసి తెగ వైరల్ చేసేసినారు. ఇన్ని వీడియోలు ఇన్ని డైలాగులు చూసిన తర్వాత ఆ టేస్ట్ ఎలాగుంటుందో చూడడానికి నేను లగెత్తి వెళ్ళిపోన్నాను. తీరా వెళ్ళి చూసిన తర్వాత పక్కకి జరిగే తోసాను రమ్మా నన్ను, ఎందుకంటే ఎక్కడా సోటే లేదు, నిరాశతో ఇంటికొచ్చి గెంజి కూడి తిని తొంగున్నానర్రా. మళ్ళీ లిస్ట్లో అటు నెక్స్ట్ ఉంది దేవుళ్ళు అనుకోనరు. అబ్బా ఆశ చెప్పేస్తాను రండర్రా, మీరే గెస్ చెయ్యండి ఎవలో. నేను సినిమా పేరు చెప్పేతాను, ఆ పిల్ల ఎవరో చెప్పియండి. ప్రేమలు, అదేనర్రా premalu movie. ఈ సినిమాలో అట ఒక పిల్ల ఉంటది, పేరు రీను. అబ్బా ఎంత బాగుందో. ఈ గుంట చాలా మంది మొగ్గొంటలు గుండెకాయలతోటి ఫుట్బాల్ ఆడిసుకుందంటే నమ్మరు తెలిసిన. కొంతమంది అయితే ఈ పిల్లని వాళ్ళ క్రష్ లిస్టులట అమ్మాయి ఏటో లిస్టులు అందులో కూడా యాడ్ చేసేసుకున్నారు. మరి ఇంకొంతమంది అయితే నా రీను పాపని నేను పెద్ద తెరలో చూడాలి అని సినిమాలకి లగేత్తి వెళ్ళిపోను రమ్మా. ఏటి ఈ పిల్ల మీకు కూడా క్రషేనా?
Last but not least Sunil Patil, sorry sorry Dolly Chaiwala. ఈ డాలీ సాయివాలా అనగానే మీ అందరికీ బాగా టక్కన లైట్ వేసినట్టు కళ్ళ ముందే కనిపించేస్తాడు కదా. అతను చేసే ఇంత ఇంత టీ మేకింగ్ వీడియోలు తెగ వైరల్ అయిపోయినాయి. మొన్న మధ్య మా నాని, అదేనర్రా న్యాచురల్ స్టార్ నాని, అతగాడి దగ్గరికే వెళ్ళిపోయి అతను టీ చేసే స్టైల్ బాగా నచ్చేసి హాయ్ నాన్న సినిమా ప్రమోషన్ కూడా ఇచ్చేసుకున్నాడట. మళ్ళీ ఇంకొకసారి ఏటైంది అనుకోనరు, బిల్ గేట్స్, అదేనర్రా మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు, అతగాడు ఇతను చేసే టీ చూసి ఇదేదో బాగుంది, నాన్న కూడా ఒకసారి వెళ్ళి ఇతగాడి దగ్గర టీ తాగిద్దాము అనుకొని వెళ్ళిపోండు. వెళ్ళిపోయి వన్ సాయి ప్లీజ్ అని చెప్పేసి ఒక వీడియో కూడా తీసేసి ఇన్స్టాగ్రామ్ లో ఎట్టేసి తెగ వైరల్ చేశాను ఈ డాలీ సాయి వాళ్ళని. మళ్ళీ ఇంకేటనుకుంటారు, బుర్జ్ ఖలీఫాలో కూకొని కాఫీ కూడా తాగేసి ఫోటోలు తీసేసుకొని ఇంటర్నెట్ లో ఎట్టండి అమ్మ ఈ డాలీ సాయి వాళ్ళ. ఇతగాడు చాలా ఫేమస్ అయిపోండు. అదే మనం టీ ఎట్టుకోవాలనుకో, కొంచెం టీ గొండ, కొంచెం పాలు సొక్కలు, కొంచెం సీని రవ్వ వేసి ఏదో మరగబెట్టి అలా కలిపి తాగేస్తాం కదా. ఒక్కసారైనా ఇతగాడి దగ్గరికి వెళ్ళి టీ రుచి చూసియాలి. ఎంతలాగా చేస్తాడు, ఎంత ఛార్జ్ చేస్తాడో అనేసుకోకండి. ఇతగాడి దగ్గర టీ జస్ట్ పది రూపాయలేనట. టీ కూడా చాలా బాగుంటుందని చెప్పాను. మీరు కూడా వెళ్ళాలనుకుంటారా? అయితే వచ్చేయండి, కలిసి వెళ్ళిపోదాం. ఎవరెవరు ఆగర్రా, కొంచెం లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది కదా, దానికి ఒక్క లెంపకాయ కొట్టారనుకోండి, మా వీడియోలు ఎట్టగానే మీకు నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్లు వచ్చేస్తే చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను మరి, bye bye, tata, signing off మీ విలేజ్ పాప.
అద్గది.